ఈ Thinktalksbyyuva అనే ఛానల్లో ప్రతి వీడియోలో చెప్పబడిన విశ్లేషణలు, అభిప్రాయాలు, సమాచారం పూర్తిగా పబ్లిక్ డొమైన్, పబ్లిక్లో ఉన్న ఓపెన్ సోర్సెస్ ద్వారా మా వ్యక్తిగత అధ్యయనం మరియు పరిశోధన చేసి సేకరించినవి మాత్రమే ఉంటాయి.
నవంబర్ 21, 2025న దుబాయ్ ఎయిర్ షోలో మన భారత వాయుసేనకు సంబంధించినటువంటి తేజస్ లైట్ combat aircraft అనేది కూలిపోయింది. ఈ ఘటన షో యొక్క చివరి రోజున జరిగింది. ఇది అల్ మక్తూమ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వద్ద జరిగిన ఏరోబాటిక్ డెమో సమయంలో జరిగింది. ఆ ఎయిర్ క్రాఫ్ట్ని నడుపుతున్నటువంటి వింగ్ కమాండర్ నమన్ష్ స్యాల్, ఇతని వయస్సు 37 ఏళ్ళు. ఇతను హిమాచల్ ప్రదేశ్కు చెందినవాడు. ముందుగా అతని కుటుంబ సభ్యులకు మన సంతాపాన్ని తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరియు ఆ వీరుడి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని మనమందరం ఆశిద్దాం. ఇంత దిగ్భ్రాంతికరమైనటువంటి విషయంలో కూడా మన భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు మరియు వారికి సపోర్టుగా ఉన్నటువంటి ఇండిపెండెంట్ జర్నలిస్టులు మరియు సోషల్ మీడియా యాక్టివిస్టులు అనేవారు ఈ దురదృష్టకరమైనటువంటి ఘటనను కూడా తమ రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటున్నారు. వారు ఈ తేజస్ లైట్ కాంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ను తయారు చేసినటువంటి HAL అంటే హిందుస్థాన్ ఏరోనాటిక్ లిమిటెడ్, ఈ సంస్థ పూర్తిగా భారత ప్రభుత్వ యాజమాన్యంలో ఉంటుంది. దానివల్ల ఈ దుబాయ్ ఎయిర్ షోలో జరిగినటువంటి ఈ సంఘటనను తీసుకొచ్చి భారత ప్రభుత్వంలో ఉన్నటువంటి అవినీతి వల్లే ఈ సంఘటన జరిగింది అని చెప్పేసి దీన్ని రాజకీయ కోణంలో ఒక ప్రాపగాండా అనేది సృష్టిస్తున్నారు. మన సామాన్య ప్రజలం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏ దేశమైనా నిర్వహించే ఈ ఎయిర్ షోలకి ఆయా దేశాలు ఆ దేశాలకు సంబంధించినటువంటి ఎయిర్ క్రాఫ్ట్లను ఈ ఎయిర్ షోలకు పంపిస్తాయి. ఈ ఎయిర్ షోల యొక్క ఉద్దేశం ఏంటంటే అక్కడికి వచ్చినటువంటి ఎయిర్ క్రాఫ్ట్లలో the best ఏది అని చెప్పేసి నిర్ధారించే ఒక కాంపిటీషన్గా మనం చూడాలి. అలాంటప్పుడు ఇలాంటి ఎయిర్ షో కాంపిటీషన్లో పాల్గొన్నటువంటి ఏ వ్యక్తికైనా ఎలాంటి మానసిక ఒత్తిడి ఉంటుందో మనం అర్థం చేసుకోవాలి. ఏ ఏ దేశాలు తమ ఎయిర్ క్రాఫ్ట్లను ఈ ఎయిర్ షోలకు పంపుతాయో అవి ఎటువంటి రూల్స్ మరియు ఎటువంటి రిస్ట్రిక్షన్స్ అనేటివి పెట్టవు. ఇప్పుడు ఫర్ సపోజ్ స్పీడ్ అనేది 120 లిమిట్ ఉంటే ఈ ఎయిర్ షోలో ప్రతి పైలట్ 120ని నేను క్రాస్ చేసి చూపించాలి అనేసి అతను ఒక కాంపిటీషన్గా ఫీల్ అవుతాడు. అలాగే ఒక ఎయిర్ క్రాఫ్ట్కి లోయర్ మాన్యూరబిలిటీ అనేది ఒక లిమిట్లో ఉన్నప్పుడు ఈ ఎయిర్ షోలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి పైలట్ ఆ లోయర్ మాన్యూరబిలిటీని క్రాస్ చేసి మరింత డౌన్ చేసి ఇంప్రెస్ చేయాలి అని చెప్పేసి ట్రై చేస్తాడు. అలా ట్రై చేస్తున్నప్పుడు చాలా దేశాలు తమ ఎయిర్ క్రాఫ్ట్లను మరియు పైలట్లను ఈ ఎయిర్ షోలలో కోల్పోతారు. ఈ 2025 వరకు చాలా దేశాల ఎయిర్ క్రాఫ్ట్లు అనేటివి ఈ ఎయిర్ షోలలో క్రాష్ అయ్యాయి. ఇప్పటి వరకు ఏ ఏ దేశాల ఎయిర్ క్రాఫ్ట్లు ఇలాంటి ఎయిర్ షోలలో క్రాష్ అయ్యాయో చూద్దాం. చరిత్ర నుండి 2025 అంటే ఇప్పటి వరకు మనం చూసుకుంటే మొత్తం 40 దేశాల ఎయిర్ క్రాఫ్ట్లు అనేటివి ఈ ఎయిర్ షోలలో క్రాష్ అయ్యి ఉన్నాయి. అందులో యుఎస్ఏకి సంబంధించినటువంటి F-16, P-1 Mustang, F-4 Phantom, T-6 Texan మరియు B-17 ఈ ఎయిర్ క్రాఫ్ట్లన్నీ యుఎస్ఏకి సంబంధించినవి. తర్వాత చూసుకుంటే ఇండియా HAL Tejas, HJT-16 Kiran, Z-50. మూడవది రష్యా Su-27 మరియు MiG-29, Yak-52. తర్వాత UK Spitfire, Hawker Hunter, Harrier. ఐదో దేశం ఫ్రాన్స్ ఫాగా మిగిస్టర్ మరియు రఫేల్. ఆరవ దేశం ఇటలీ, MB 339 Euro fighter. అంతేకాకుండా Poland M346, Spain EF-18, China J-10 ఇవన్నీ కూడా ఆయా సందర్భాలలో ఎయిర్ షోలలో కోల్పోయినటువంటి ఎయిర్ క్రాఫ్ట్లు. కానీ ఇతర దేశాలలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి మీడియా కానీ వీటిని అసలు వార్తలుగా కూడా చూడరు. ఈ దుర్ఘటనలను ఏ ఒక్క దేశ ప్రతిపక్ష పార్టీలు కూడా రాజకీయ టూల్ కిట్గా వాడవు, కేవలం భారతదేశంలో తప్ప. సో ఈ ఎయిర్ షో అనేది ఒక కాంపిటీషన్ ఫ్రెండ్స్. ఇక్కడ లిమిట్స్ ఉండవు, రూల్స్ ఉండవు. అక్కడికి వెళ్ళిన ప్రతి పైలట్ నా ఎయిర్ క్రాఫ్ట్కు ఉన్నటువంటి లిమిట్స్ని కూడా క్రాస్ చేసి ఈ ఎయిర్ షోలో నేను నెంబర్ 1గా ఇంప్రెస్ చేయాలి అని చెప్పేసి ప్రతి పైలట్ కోరుకుంటాడు. అలాంటి సందర్భంలో ఇలాంటి క్రాష్లు అనేటివి సాధారణంగా జరుగుతూ ఉంటాయి. అది పూర్తిగా ఆ పైలట్ యొక్క స్వతంత్రంగా ఉంటుంది తప్ప దాంట్లో ఏ ప్రభుత్వానికి సంబంధించినటువంటి నిర్దేశాలు కానివ్వండి ఆ పైలట్ అసలు ఫాలో అవ్వడు. అలా తన భారతదేశానికి సంబంధించినటువంటి తేజస్ ఎయిర్ క్రాఫ్ట్ని నెంబర్ 1గా చూపించుకోవాలని చెప్పేసి అతనికి ఉన్నటువంటి లోవర్ మాన్యూరబిలిటీ లెవెల్ని కూడా చూసుకోకుండా మరింత డౌన్ చేసి క్రాష్ అవ్వడాన్ని కూడా మన దేశంలో ఉన్నటువంటి ఇండిపెండెంట్ జర్నలిస్టులు, సోషల్ మీడియా యాక్టివిస్టులు, ప్రతిపక్ష పార్టీలు దీన్ని రాజకీయ కోణంలో చూస్తూ రాజకీయ టూల్ కిట్గా వాడాలనుకోవటము ఇది నిజంగా బాధాకరమైనటువంటి విషయం ఫ్రెండ్స్. నాకు అనిపిస్తుంటుంది మన భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులకు మరియు కొన్ని పార్టీలకు జై జవాన్ అంటే ఆ ఎమోషన్ ఏంటి, జై జవాన్ అంటే దాని గొప్పతనం ఏంటి అనే విషయం కూడా తెలియదు. ఇది కేవలం వారికి ఒక నినాదం లాగా మాత్రమే కనిపిస్తుంది. ఎందుకంటే మీ అందరికీ బాగా తెలుసు, మన భారతదేశము ఒక తీవ్రవాద దేశమైనటువంటి పాకిస్తాన్తో ఏ యుద్ధ ఆపరేషన్లు చేసినా కానీ వీరు మన దేశ ఆర్మీని ప్రూఫ్లు అడుగుతారు, మన దేశ ఆర్మీ యొక్క మొరాలిటీని దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేస్తారు. ఈ దుబాయ్ ఎయిర్ షోలో జరిగినటువంటి ఈ దుర్ఘటన అనేది ప్యూర్లీ యాక్సిడెంటల్గా జరిగింది. అంతేకాని దీంట్లో ఏ ప్రభుత్వాల జోక్యాలు మరియు ఏ ప్రభుత్వాల అవినీతి అనేది ఇందులో ఇన్వాల్వ్ అవ్వదు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా వీడియో. మీ అందరికీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నాకు తెలపండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.